హలో అండి, నమస్కారం. చాలామంది ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు కదా! సో తెలియక ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు అప్లోడ్ చేసేస్తున్నారు. సో ఒక ఛానల్ మనం క్రియేట్ చేసాము అంటే దాన్ని యూనిక్గా అప్లోడ్ చేస్తూ ఉండాలి. మన ఛానల్ అనేది యూనిక్గా రీచ్ అవుతూ ఉండాలన్నమాట. సో కొంతమంది తెలియక ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి వీడియోలు డౌన్లోడ్ చేసేసుకొని అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల ఎలాంటి యూస్ ఉండదు. సో మనము యూట్యూబ్లో స్టార్ట్ చేసాము, వీడియోస్ పెడుతున్నాము, ఒక రీచ్ రావాలి అంటే ఖచ్చితంగా మనం ఏ వీడియోలు పెట్టినా ఖచ్చితంగా గ్రోత్ వస్తుంది, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి, అలాగే లైక్స్ కూడా వస్తాయి. కానీ ఏ వీడియోస్ పెడుతున్నామో మనము ఒకసారి ఆలోచించాలన్నమాట. సో మనకు తెలియకుండానే కొన్ని కొన్ని షేర్ చాట్లో డౌన్లోడ్ చేసుకొని, అలాగే ఇన్స్టాగ్రామ్లో డౌన్లోడ్ చేసుకొని, ఫేస్బుక్లో డౌన్లోడ్ చేసుకొని, ఇంకా ఎవరైనా వాట్సాప్ స్టేటస్లలో పెట్టినవన్నీ డౌన్లోడ్ చేసుకొని అప్లోడ్ చేసేస్తుంటాం. సో మనకు తెలియకుండానే ఇలా చేస్తుంటాం అనమాట. సో దానివల్ల ఎలాంటి యూజ్ అనేది ఉండదన్నమాట మన ఛానల్కు. ఉండకపోగా ఛానల్ డిలీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఎలాగా అంటే ఆ వీడియోస్ అనేవి మనకు ఒరిజినల్ కాదు, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని మనకు మన ఛానల్లో అప్లోడ్ చేసేస్తున్నాం. కాబట్టి ఇవి మన వీడియో కాదు అని యూట్యూబ్కి అర్థమైపోతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే మన ఛానల్ని అన్లిస్టర్లో పెట్టేస్తారు, సస్పెండ్ చేసేస్తారనమాట. ఫస్ట్ హైడ్ చేస్తారు. హైడ్ చేసిన తర్వాత కొన్ని రోజులు కొన్ని కొన్ని టైంలో వాటిని చెక్ చేసి ఛానల్ అనేది మన వీడియోస్ చెక్ చేసి అవి ఒరిజినల్గా ఉన్నాయి, సరే మనమే ఎక్కడో చోట ఆ వీడియోస్ను పే చేసి కొనుక్కున్నాం, ఆ వీడియోని మనము తీసుకొని మనం అప్లోడ్ చేస్తున్నామంటే సరే. ఒకవేళ అప్లోడ్ చేసినా కూడా అది ఒరిజినల్ వాయిస్, అక్కడి నుంచి వచ్చిన సాంగు, అక్కడి నుంచి వచ్చిన వాయిస్, అక్కడి నుంచి వచ్చిన వీడియో అయితే మాత్రం ఆ వీడియోకి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోదు యూట్యూబ్. ఒకవేళ మనం వేరే యాప్లో నుంచి వీడియో డౌన్లోడ్ చేసుకున్నా అది మనం పేమెంట్ నుంచి తీసుకున్న వీడియో అయి ఉండాలి. మనము దానికి పేమెంట్ పే చేసి ఆ వీడియోని మనం డౌన్లోడ్ చేసుకున్నదైనా అయి ఉండాలి. లేదంటే ఏదైనా సాంగ్ అయినా సరే వేరే దాని నుంచి మనం సాంగ్ తీసుకున్నాము అంటే ఆ సాంగ్ మనం పే చేసినదైనా అయినా ఉండాలి, పే చేసిందైనా ఉండాలి. లేదు అంటే మనము యూట్యూబ్లో అప్లోడ్ చేశాక క్లైమ్స్ పడే అవకాశం ఉంటుంది. అలాగే స్ట్రైక్స్ కూడా స్ట్రైక్ పడే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ స్ట్రైక్ పడ్డదే కానీ యూట్యూబ్ ఛానల్ అస్సలు ఉండదు మనది. కాబట్టి మనము ఎవరిదైనా సరే ఇన్స్టాగ్రామ్లో కానీ, షేర్ చాట్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్ స్టేటస్లలో కానీ వీటిలో నుంచి తీసుకొని మనము యూట్యూబ్లో అప్లోడ్ చేయొద్దు.
లేదు మరి ఎలా చేయాలి అని అనుకోవచ్చు. మన వీడియో మన ఫోన్ నుంచి మనమే షూట్ చేసిన వీడియో అయి ఉండాలి. అలాగే వాయిస్ కూడా అంతే. మనము షూట్ చేసినంత మాత్రాన ఆ వీడియో మన ఒరిజినలే కదా అని అనుకోవచ్చు. ఆ వీడియోకి మనం వేరే సాంగ్ పెట్టేసి పెట్టినా కూడా అది ఒరిజినల్ అవ్వదు. వీడియో షూట్ చేసాము, అందులో మన వాయిసే ఉండాలి, మనం మాట్లాడి ఉండాలి. మ్యూజిక్ పెట్టినా కూడా అది యూట్యూబ్ ఆల్గారిథం ఒప్పుకోదు. కాబట్టి మనము ఓన్గా మన ఫోన్ నుంచే షూట్ చేసిన వీడియోకి మన వాయిసే ఉండి మనం ఒరిజినల్గా ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో ఆ వీడియోస్ మాత్రమే మన యూట్యూబ్లో పర్మనెంట్గా ఉంటాయి. మన ఛానల్ కూడా పర్మనెంట్గా ఉంటుంది. ఆ వీడియోస్ మాత్రమే మనకు మనీ పడుతుంది. సో ఈ విషయం తెలియక చాలామంది ఇన్స్టాగ్రామ్ నుంచి, షేర్ చాట్ నుంచి, ఇంకా వేరే వేరే యాప్స్ నుంచి తీసుకొచ్చి అప్లోడ్ చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకు అసలు మనీ పడకపోగా వీడియో యూట్యూబ్ ఛానల్ మనీ పడకపోగా అలాగే క్లైమ్స్ పడి స్ట్రైక్ వచ్చి యూట్యూబ్ ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. సో ఇలా నాకు కూడా జరిగింది. నేను కూడా చాలా ఛానల్స్ క్రియేట్ చేశాను. చాలా అంటే చాలా ఏం కాదు, 3 ఛానల్స్ ఇంతకుముందు, ఇప్పుడున్న ఛానల్ కాకుండా ఇంతకుముందు కూడా నావి 3 ఛానల్స్ అయితే డిలీట్ అయిపోయాయి. అది కూడా నేను చేసిన చాలా పెద్ద తప్పుల వల్ల. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఛానల్ అయితే ఉండేది. దాని గురించి ఇంకో వీడియో చేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఇందులో లెంత్ ఎక్కువైపోతుంది. దీని గురించి మాట్లాడతాను నేను ఇప్పుడు. సో దీని గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము వేరే యాప్స్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయొద్దు. ఓన్లీ మన ఓన్ కంటెంట్, మనది ఏదైనా సరే, మనకు ఏ టాలెంట్ ఉంటే అది, మనకు జోక్స్ చెప్పడం వచ్చా, లేదా కామెడీ వచ్చా, లేదంటే మోటివేషనల్ కొటేషన్స్ వచ్చా, మోటివేషనల్ వీడియోస్ మోటివేషనల్గా చెప్పడం వచ్చా, హెల్త్ టిప్, ఇంట్లో వ్లాగ్, అలాగే కేక్ కుకింగ్, లేదంటే టైలరింగు, మనకు తెలిసిన ఏ విషయం అయినా సరే మన ఫేస్ చూపిస్తూ, ఒకవేళ ఫేస్ చూపించడం ఇంట్రెస్ట్ లేదు, ఫేస్ చూపించడం ఇష్టం లేదు అంటే మనకు కేవలం మన వీడియో కెమెరాతో మనం ఇంట్లో ఏది దేని గురించి చెప్తున్నాము, ఒక ఎగ్జాంపుల్ ఒక నిమ్మకాయ ఉంది, దాని గురించి ఒక చిట్కా చెప్పాలి అనుకుంటే ఆ నిమ్మకాయ తీసుకొని దానికి సంబంధించినది మనం ఏదైతే ప్రాసెస్ చెప్తున్నామో ఆ ప్రాసెస్ చేస్తూ దాన్ని వీడియో తీసి మనము బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇచ్చేసి దాన్ని ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేయచ్చు. ఇలా ఓన్గా ఒరిజినల్గా చేయాలన్నమాట. సో ఇలా కాకుండా మనం ఎక్కడి నుంచి వీడియోస్ తీసుకున్నా, సాంగ్స్ వాడినా, ఇంకా వేరే వేరే వాళ్ళవి డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్లో పెట్టేసుకున్నా ఇంకా ఛానల్ అయితే అసలు ఉండదండి, వేస్ట్, ఏమిటికి పనికిరాదనమాట. సో మనీ సంపాదించాలి అని అనుకొని వచ్చిన వాళ్ళైతే ఈ వీడియోస్ చేస్తే ఇంకా వేస్ట్, ఏమిటికి పనికిరాదు. సో ఖచ్చితంగా ఒక గోల్ మీద, ఒక రీచ్ మీద వచ్చారు అంటే ఓన్ కంటెంట్ అయి ఉండాలి, ఒరిజినల్ వీడియోస్ అయి ఉండాలి, ఒరిజినల్ వాయిస్ అయితే అయి ఉండాలి. కాబట్టి చాలామంది తెలియక యూట్యూబ్ ఛానల్స్ డిలీట్ అయిపోతున్నాయి. ఇప్పుడైతే ఇప్పుడు వస్తున్న అప్డేట్స్ నుంచి అయితే చాలా ఛానల్స్ అయితే డిలీట్ అయిపోతున్నాయి. సో దానికి మెయిన్ రీజన్ అంటే ఇదే అనమాట. దానికి మెయిన్ రీజన్ అయితే ఇదే ఖచ్చితంగా. సో కాబట్టి చాలామంది అర్థం చేసుకొని మీకు ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, రన్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మీ ఒరిజినల్గా చేసుకోండి. అంతేకాని వేరే వాళ్ళ వీడియోస్ని అప్లోడ్ చేసుకోకండి. అలా చేసుకుంటే వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు, మీకే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. సో చెప్పాను కదా, ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. సో చెప్పాను కదా, నా ఛానల్ కూడా అలాగనే డిలీట్ అయ్యింది. సో నావి కూడా అప్పుడు ఒక ఛానల్ వచ్చేసి 3000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఒక ఛానల్ వచ్చేసి 2000 సబ్స్క్రైబర్స్ వచ్చాక పోయింది నా ఛానల్. సో 1000 సబ్స్క్రైబర్ తెచ్చుకోవడం చాలా కష్టం ఇప్పుడు. అలాంటిది 2K 4K వచ్చాక నా ఛానల్స్ డిలీట్ అయిపోయాయి. సో కాబట్టి మన కంటెంట్ అనేది ఒరిజినల్ అయ్యి ఉండాలి. సో ఈ విషయం తెలుసుకొని మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. Thank you for watching. Bye. Video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.